Repalle assembly నియోజకవర్గం బాపట్ల లోక్సభ, బాపట్ల జిల్లా పరిధిలో ఉంది. గతంలో అంటే నియోజకవర్గాల పునర్విభజనకు ముందు పాత రేపల్లె తాలూకాలో రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండేవి, కూచినపూడి, రేపల్లె. కూచినపూడి జనరల్గా బీసీ సామాజిక వర్గానికి ఇచ్చుకుంటూ వచ్చేవాళ్ళు, రేపల్లె ఇతర సామాజిక వర్గాలు పోటీ చేస్తా వచ్చేటువంటి ఆనవాయితీ వచ్చింది. పునర్విభజన తర్వాత పూర్తిగా కూచినపూడి రద్దు కావడం, ఆ తర్వాత రేపల్లె ప్రధానంగా బీసీ వర్గాలకే ఇది రెండు పార్టీలు అంటే ఏ పార్టీ అయినా అటు ప్రతిపక్షంగానే అధికార పక్షంగానే కేటాయిస్తా వచ్చే ఒక ఆనవాయితీని ప్రవేశపెట్టాయి. గతంలో అంటే నియోజకవర్గాల పునర్విభజన అంటే 2009కి ముందు కూచినపూడి బాపట్ల లోక్సభ పరిధిలో ఉంటే రేపల్లె తెనాలి లోక్సభ పరిధిలో ఉంది. అదంతా రద్దు కావడంతో ఇప్పుడు రేపల్లె నియోజకవర్గం పూర్తిగా రేపల్లె రూరలు, తర్వాత నిజాంపట్నం, చెరుకుపల్లి నగరం 4 మండలాలు, రేపల్లె మున్సిపాలిటీ ఈ 4 పరిధిలోనే ఈ నియోజకవర్గం ఉంది. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత జరిగిన 4 ఎన్నికల్లో ఒకసారి 2009లో మంత్రి మోపిదేవి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచి మంత్రిగా పనిచేశారు. తర్వాత 9-14లో anaganisatyaprasad, 14-19లో సత్యప్రసాద్ గెలుపొందాడు. ఇప్పుడు సత్యప్రసాద్ హ్యాట్రిక్ కోసం ఇప్పుడు గెలిస్తే హ్యాట్రిక్ సాధిస్తారు. 1989 నుంచి మోపిదేవి రమణ మత్స్యకారుల సామాజిక వర్గానికి చెందిన ఫిషర్మెన్ సామాజిక వర్గానికి రమణ 89 నుంచి వరుసగా అంటే 2019 వరకు ప్రతి ఎన్నికల్లో కాంగ్రెస్ కానీ వైకాపా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అటువంటి ఒక బలమైన ఫిషర్మెన్ మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన రమణను పక్కన పెట్టి సుదీర్ఘంగా దీర్ఘకాలంగా యాంటీ కాంగ్రెస్, యాంటీ వైసీపీ కుటుంబానికి చెందిన ఈ ఊరి సుబ్బారావు, ఈ ఊరి సీతారామమ్మ వారసుడు డాక్టర్ గణేష్ను వైకాపా అభ్యర్థిగా రంగంలో పెట్టారు. వీటికి సంబంధించినటువంటి అంశాలు మనం ఈరోజు సమీక్షించుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం. మిత్రులారా, గతంలో కూచినపూడి, ఇప్పుడు రేపల్లెని పరిశీలిస్తే ఈ ప్రాంతంలో గౌడ, మత్స్య, ఫిషర్మెన్ రెండు బలమైన సామాజిక వర్గాలు ఉండేవి. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత 83లో కూచినపూడిని తొలిసారి మత్స్యకార సామాజిక వర్గానికి కేటాయిస్తే ఆ ఎన్నికల్లో గెలుపొందినటువంటి మోపిదేవి నాగభూషణం ఫిషర్మెన్ ఆయన నాదెండ్ల భాస్కరరావు వైపు వెళ్ళాడు. దీంతో 85 నుంచి ఈ నియోజకవర్గాన్ని గౌడ సామాజిక వర్గం అంటే ఈ ఊరి సుబ్బారావు గతంలో తహసీల్దార్గా పనిచేసి ఇక్కడ 2 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి కాంగ్రెస్ ఏతర పార్టీల నుంచి గతంలో అంటే స్వతంత్ర పార్టీ, జనతా పార్టీ నుంచి గెలిచినటువంటి ఈ ఊరు సుబ్బారావు సతీమణి సీతారామమ్మ 85 నుంచి ఇక్కడ హ్యాట్రిక్ సాధించారు ఎమ్మెల్యేగా గౌడ సామాజిక వర్గానికి చెందిన సీతారామమ్మ.
మోపిదేవి రమణ 87లో మండలాధ్యక్షుడిగా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించాడు. ఆయన మండలాధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, రాజ్యసభ సభ్యుడిగా, తర్వాత మంత్రిగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. ఆయన ఓటు హక్కు వచ్చిన వెంటనే మండలాధ్యక్షుడయ్యాడు. అటువంటి మోపిదేవి రమణ కుటుంబాన్ని ఈ ఎన్నికల్లో పక్కన పెట్టి అవతల వర్గానికి చెందినటువంటి ఈ ఊరు సీతారామ తనయుడు గణేష్, డాక్టర్ గణేష్ను వైకాపా అభ్యర్థిగా బరిలో దించారు. దీంతో ఈ ప్రాంతంలో రాజకీయాలు ఒక్కసారిగా రూపురేఖలు మారిపోయాయి. టీడీపీ మొదటి నుంచి కూడా కూచినపూడి, ఆ తర్వాత రేపల్లని గౌడ సామాజిక వర్గానికే కేటాయిస్తా వచ్చింది. విచిత్రంగా ఇరు వర్గాలు, రెండు కుటుంబాలు కూడా రాజకీయ నేపథ్యం, సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి రెండు కుటుంబాలు. డాక్టర్ గణేష్ తల్లి తండ్రి ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు ఎమ్మెల్యేలుగా, తల్లి ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసింది. anaganisatyaprasad పెదనాన్న అనగాని భగవంతరావు ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు. ఇలా రెండు కుటుంబాలు రాజకీయ నేపథ్యం, బలమైన రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబాలు. ఈ కుటుంబాల మధ్య జరుగుతున్న పోరాటం ఇది. టీడీపీ అభ్యర్థి anaganisatyaprasad 2019లో గెలిచినటువంటి ఒక్క ఛాన్స్ వేవ్లో కూడా నిలబడి, స్ట్రాంగ్గా నిలబడి గెలుపొందాడు. ఆయన అనేక ఒత్తిళ్లు, వైసీపీలో పోతున్నాడని, బీజేపీలో పోతున్నాడని పెద్ద ఎత్తున ఎన్నో ఒత్తిళ్లు వచ్చినా కూడా వాటిని తట్టుకొని తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రి చంద్రబాబుకు సన్నిహితంగా ఉంటూ వచ్చాడు. ఈ నియోజకవర్గంలో ఆయన గెలుపొందితే హ్యాట్రిక్ సాధిస్తాడు. గతంలో ఈవూరి సీతారామ హ్యాట్రిక్ సాధించింది. మోపిదేవి రమణ కూడా అంటే హ్యాట్రిక్, అసెంబ్లీకి హ్యాట్రిక్ సాధించాడు. అంటే ఆయన 2004-9లో repalle నుంచి, 14లో 2004-9 కూచినపూడి నుంచి, 99 2004లో కూచినపూడి నుంచి, 2009లో repalle నుంచి వరుసగా 3 సార్లు గెలుపొందారు. ఆయన హ్యాట్రిక్ సాధించాడు. అయితే నియోజకవర్గ పునర్విభజన తర్వాత కూచినపూడి రద్దు కావడంతో ఇటు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక కేబినెట్ మంత్రిని సిబిఐ పదవిలో ఉండగా అరెస్ట్ చేసిన సంఘటన మోపిదేవి రమణతోటే స్టార్ట్ అయింది. అలా రమణ రాజకీయంగా ఎన్నో ఒడిదుడుకులు పాలైన ఒడిదుడుకులకి ఆటుపోట్లు ఎదుర్కొని జగన్కి సన్నిహితంగా మెలుగుతా వస్తే ఒక్క ఛాన్స్ వేవ్లో రాష్ట్రం మొత్తం తెలుగుదేశం గెలిచినా కూడా రమణ ఎమ్మెల్యేగా గెలుపొందలేకపోయాడు. 2019లో మోపిదేవి ఓడిపోయినా కూడా జైల్లో తనతో పాటు సన్నిహితంగా ఉన్నాడు, తన మీద తన పైన ఉన్న కేసుకు ఆయన బలయ్యాడని జగన్ ఓడిపోయినా కూడా మోపిదేవికి మంత్రి ఇచ్చి తర్వాత ఎమ్మెల్సీ చేసి ఆ తర్వాత 3 రాజధానుల పేరుతో శాసనమండలి రద్దు చేస్తున్నామని చెప్పి ఆయన రాజ్యసభకు పంపించి ఎంతో ప్రాధాన్యత ఇచ్చాడు. మోపిదేవి రమణ రాజ్యసభ సభ్యుడిగా అయిపోయిన తర్వాత సోదరుడికో కుమారుడికో repalle సీట్ ఇస్తారని ఆయన రేపల్లెలోని పెద్ద నివాసం ఉండాలని ఇల్లు కట్టుకొని మరలా పోటీ చేయాలని ప్లాన్ చేసుకున్న దశలో ఊహించని విధంగా ఈవూరు గణేష్ను వైసీపీని చేతిలో చేర్చుకొని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. 2009లో గణేష్ పీఆర్పీ అభ్యర్థిగా రేపల్లెలో పోటీ చేసి ఓడిపోయాడు. ఆయన తల్లి 99లో ఓడిపోతే 2004లో సీతారామకు సీటు ఇవ్వకుండా కేశన శంకర్రావుకు సీటు ఇచ్చింది తెలుగుదేశం. అలా తెలుగుదేశం పార్టీతో దూరమైనటువంటి ఈ ఊరు కుటుంబం 2024 ఎన్నికలు వచ్చేసరికి వైకాపాలో చేరింది. అయితే ఈ వైకాపా అభ్యర్థి ఈ ఊరు గణేష్కు రాజకీయ చరిత్ర ఉన్నా కూడా ఆయన పెద్ద రాజకీయ నాయకుడు కాదు. చెరుకుపల్లిలో వైద్యశాల ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకొని వైద్య వృత్తిలో స్థిరపడ్డటువంటి గణేష్ ఈ ఎన్నికల్లో మోపిదేవి రమణ సహాయ సహకారాలతో గెలుపొందాల్సిన పరిస్థితి ఏర్పడింది. సీనియర్ నేతగా మోపిదేవి రమణ సహకరించినా కూడా క్షేత్రస్థాయిలో ఫిషర్మెన్స్ ఏ మేరకు సహకరిస్తారనేది ఒక అంతు చిక్కని సమస్యగా ఉంది. ఎందుకంటే సుదీర్ఘకాలం ఇక్కడ ఎమ్మెల్యే సీటు టీడీపీ గౌడ సామాజిక వర్గం అంటే గతంలో ఈ ఊరు సీతారామమ్మ, ఆ తర్వాత anaganisatyaprasad, మధ్యలో కేశన శంకర్రావు, ఇట్లా ఇదే సామాజిక వర్గాన్ని కేటాయిస్తూ ఒక గౌడ సామాజిక వర్గం అనగానే తెలుగుదేశం అనే ముద్ర ఉంది. ఇప్పుడు సడన్గా వైకాపా కూడా అదే సామాజిక వర్గం అభ్యర్థిని పెట్టడంతో గౌడ సామాజిక వర్గంలో ఓట్లు చీలుతాయి, ఫిషర్మెన్స్ సునాయాసంగా మాకు వేసేస్తారు, బటన్ నొక్కితే జగన్ బటన్ నొక్కడంతో వచ్చినటువంటి ఓట్లన్నీ కూడా మాకు ఉంటాయి, సునాయాసంగా గెలుస్తామని వైకాపా నేతలు లెక్కలు చెబుతా ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేకత మాకు కలిసి వస్తుంది, 2019లోని ఒక్క ఛాన్స్లోనే మా నేత సునాయాసంగా గెలుపొందాడు, ఈసారి గెలిచి హ్యాట్రిక్ సాధిస్తామని సత్యప్రసాద్ అంచెలు చెబుతున్నారు. ఈ ఊరు గణేష్ అభ్యర్థిత్వం ఖరారైన తర్వాత 2 నెలల పాటు మోపిదేవి రమణ కూడా స్తబ్దతగా ఉన్నా ఇప్పుడు చురుగ్గానే ఎలక్షన్లో పనిచేస్తూ ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేకత మాకు కలిసి వస్తుంది అనేటువంటి వాదన వీళ్ళకుంది. సరైతే జగన్ సంక్షేమ కార్యక్రమాలు మమ్మల్ని గెలిపిస్తాయని వైకాపా నేతల మధ్యలో ఉంది. అయితే ఇరు వర్గాలు వ్యక్తిగత దోషం లేకుండా హుందాతనంగా తమ ప్రచారం తాము చేసుకుంటా పోతా ఉన్నారు. రాజకీయాలు ఇక్కడ ఎటువంటి హింసలు ఎటువంటి లేకపోయినా కూడా ఇటీవల వైకాపా నేతలు, వైకాపా ద్వితీయ శ్రేణి నాయకులు గౌడ సామాజిక వర్గానికి చెందిన ఒక చిన్న కుర్రాడిని వాళ్ళ అక్కయ్యని ఈవిటీజింగ్ చేస్తుంటే దాన్ని నివారించారంటే అబ్బాయిని కిరోసిన్ పోసి తగలబెట్టారు, సజీవ దహనం చేశారు గౌడ అది పెద్ద ఎత్తున రాష్ట్రంలో సంచలనమైంది. స్వయంగా చంద్రబాబు నాయుడు ఆ కుటుంబాన్ని పరామర్శించి పార్టీ తరఫున కొంత ఆర్థికంగా కూడా వాళ్ళకి అండగా ఉండి ఆ కుటుంబానికి సంబంధించిన పిల్లల్ని ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హైదరాబాద్ స్కూల్లో ఉచిత విద్య చెప్పిస్తామని చెప్పారు. గౌడ సామాజిక వర్గం ఆ విధంగా అంటే వైకాపాలోని ప్రధానంగా ముఖ్యమంత్రి జగన్ సామాజిక వర్గం వాళ్ళ రౌడీజం అరాచకం పెరిగింది, తమ 10 ఏళ్ల చిన్న అబ్బాయిని సజీవ దహనం చేశారనేటువంటి ఒక అంశం ఇక్కడ ప్రధానంగా ఈ అసెంబ్లీ పరిధిలో పెద్ద ఎజెండాగా ఉంది. అప్పట్లో ఈ వైకాపాలోని గౌడ సామాజిక వర్గానికి మంత్రి జోగి రమేష్ కొంతమంది వచ్చి సముదాయించాలని ప్రయత్నం చేసినా కూడా ఆ సామాజిక వర్గం వాళ్ళు అసలు సంతృప్తి చెందలేదు. ఇది ప్రధాన అంశంగా రావడంతో ఇటు మోపిదేవి రమణ కూడా అప్పట్లో ఏమి దాన్ని చేయలేకపోయారు. అది ఒక పెద్ద మైనస్గా అధికార పార్టీ దాన్ని కోలుకోలేని విధంగా కౌంటర్ చేయలేకపోతా ఉంది. ఇది ప్రధాన అంశంగా ఉంది. మరోవైపు అభ్యర్థి ఆ పార్టీకి కొత్త, ఆ వర్గానికి కూడా కొత్త. 30 ఏళ్ల పాటు ఈవూరి సీతారామ 20 ఏళ్ల పాటు ఆడ రంగంలో ఉన్న ఈవూరి సీతారామ కుమార్తె కూడా మండలాధ్యక్షురాలుగా పనిచేసింది. అయినా కూడా ఆ వర్గం అంతా ఇప్పుడు తెలుగుదేశంలో ఉంది. వీళ్ళు వైకాపాలో కొత్తగా నాయకత్వం చేపట్టడంతో ఇవన్నీ కూడా సమన్వయపరుచుకొని డాక్టర్ గణేష్ అసెంబ్లీ మెట్లు ఎక్కడం అనేది అసాధ్యం అని తెలుగుదేశం నేతలు చెబుతా ఉన్నారు. మొత్తం మీద anaganisatyaprasad మూడోసారి గెలుపొంది నవ్యాంధ్రప్రదేశ్లో హ్యాట్రిక్ సాధిస్తారు అనేటువంటి భావన బలంగా ఉంది. ఆ దిశగానే దూసుకుపోతా ఉన్నారు. ఇరు వర్గాలు కూడా ఎత్తులు పై ఎత్తులు గెలిపే ధ్యేయంగా ముందుకు పరుగులు తీస్తూ ఉన్నారు.